Andhra Pradesh రాజకీయాల్లో కాపులు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలన్నది చాలా కాలంగా ఉన్న కోరిక. గడిచిన 3 దశాబ్దాలుగా వివిధ రూపాల్లో ప్రయత్నాలు చేస్తూనే వస్తున్నారు. వంగవీటి రంగా తర్వాత ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడిగా అవతరించినప్పటికీ ఆయన ఆ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయారు. తర్వాత చిరంజీవి రూపంలో ప్రజారాజ్యం ద్వారా కాపులు తమ కోరిక నెరవేర్చుకోవాలని ఆశించినా అది కూడా నెరవేరలేదు. తదుపరి జనసేన రూపంలో Pawan Kalyan ద్వారా తాము అటు కమ్మ ఇటు రెడ్డి కాకుండా మధ్యలో మూడో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలం అని ఆశించారు. ఇప్పటికే ఆశిస్తున్నారు, దానికి తగ్గట్టుగా ప్రయత్నిస్తున్నారు. అందుకు అనుగుణంగా Pawan Kalyan కి అండగా నిలబడుతున్నారు. Pawan Kalyan ఎటువైపు మొగ్గమంటే, ఏ పార్టీకి మద్దతు ఇవ్వమంటే, ఏ పార్టీకి అనుకూలంగా పనిచేయమంటే అటువైపు పనిచేసేందుకు అనుగుణంగా సాగుతున్నారు. కానీ Pawan Kalyan మాత్రం అంతా చేసి కాపుల ఆశలు నీరుగార్చేస్తున్నారా అనేటువంటి అనుమానానికి ఆస్కారం ఇచ్చేలా వ్యవహరిస్తున్నారు. తాజాగా Pawan Kalyan చేసినటువంటి కామెంట్ ఇప్పుడు కాపు వర్గంలో తీవ్రమైనటువంటి చర్చకు ఆస్కారం ఇచ్చింది. మాలో సత్తా లేదు కాబట్టే 15 ఏళ్లగా Chandrababu కి వంత పాడుతున్నాం, మరొక 15 ఏళ్ల పాటు కూడా Chandrababu నాయుడే ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెబుతున్నాం అంటూ Pawan Kalyan వివిధ సందర్భాల్లో చేస్తున్నటువంటి కామెంట్స్తో ఇప్పుడు కాపులు కొత్త కొత్తలాడుతున్నారు. తమ లక్ష్యం ఏంటి, అందుకు అనుగుణంగా తమకు ఎన్నుకున్న నాయకుడేంటి, ఆ నాయకుడు తీరేంటి అని తలలు పట్టుకుంటున్నారు. కాపులు ఎవరిని నమ్మితే ఆ నాయకుడే కాపులందరినీ నమ్మించి ముంచేస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా అక్కడక్కడ మొదలవుతుంది. ఇది ఎక్కడికి దారితీస్తుంది? Pawan Kalyan ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో Pawan Kalyan కి అంతో ఎంతో బలం ఉందంటే ఆయన పూర్తిగా కాపు నాయకుడు కావడం, కాపులు ఆయన వెనక సమూలంగా కలిసి సాగడమే కారణం. కాపుల్లో పూర్తి స్థాయిలో మద్దతు కూడగట్టుకున్నటువంటి ఆయన దాన్ని నిలబెట్టుకోవడానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయాల్సి ఉంది. తన పార్టీ తను మనుగడ సాగించాలంటే కాపుల అండదండలు పూర్తిగా ఆయనకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే ఆయన కాపులే చివరికి ఆయన ముంచేస్తే ఆయన ఎటు కాకుండా పోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని ఆయన ఎంత త్వరగా గ్రహిస్తే అంతగా Pawan Kalyan కి, జనసేనకి, కాపులకు కూడా మంచిది. కానీ Pawan Kalyan ఆ విషయాన్ని గుర్తిస్తున్నట్టు కనిపించట్లేదు. ఇప్పటికీ Chandrababu నాయుడికి అనుకూలంగా, Chandrababu నాయుడిని కొమ్ము కాస్తూ, Chandrababu నాయుడికి పూర్తిగా పనిచేయడానికి అనుకూలంగానే Pawan Kalyan తీరు కనిపిస్తుంది.
ఏదో మిత్రపక్షం కలిసి పోటీ చేశారు, కొన్ని సీట్లు తక్కువ ఎక్కువ ఉమ్మడి శత్రువుని ఓడించేదానికి ఉపయోగపడ్డారు కాబట్టి కూటమిలో భాగంగా పనిచేయడానికి ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ ఆ పని చేసేటువంటి పేరుతో తమకు సత్తా లేదని, తమకు అటువంటి ఓపికే లేదని, తమ అందుకు తగమని, అనుభవం లేదని ఇలా రకరకాల మాటలు Pawan Kalyan మాట్లాడుతుండడం కాపులు కూడా రుచించడం లేదు. పైగా ఇదే Pawan Kalyan Chandrababu తో పొత్తు పెట్టుకోవడానికి ముందు తాను సీఎం హోదాకి తగ్గట్టుగా సన్నద్ధంగా ఉన్నాను, మీరందరూ గెలిపిస్తే నేను సీఎం అవుతాను అంటూ చెప్పుకున్నారు. 2023లో తాను సీఎం అవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చినటువంటి Pawan Kalyan 2024 వచ్చేసరికి తాను సీఎం కాదు Chandrababu సీఎం అంటూ చెప్పి 2025 వచ్చేసరికి తనకు ఆ స్థాయే లేదని, స్తోమతే లేదని, సత్తా లేదని ఇవన్నీ నీరుగార్చేసేటువంటి మాటలు మాట్లాడడం కాపుల్లో ఇప్పుడు పెద్ద చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఇలాంటి నాయకత్వంతోనా మనం ఎన్నాళ్ళుగా సాగుతోంది అనేటువంటి ప్రశ్న ఇప్పుడు కాపు యువతలో మొదలవుతుంది. వాస్తవానికి కాపులు ఆంధ్రప్రదేశ్లో కమ్మ, రెడ్డి కన్నా అత్యధిక జనాభా. ఒక ప్రాంతంలో బలిజ, మరో ప్రాంతంలో తూర్పు కాపు, ఏ పేరుతో పిలుచుకున్నప్పటికి కూడా అంతా ఒకటేగా భావిస్తూ ఉంటారు, ఒక్కటిగా సాగాలని ఆశిస్తూ ఉంటారు. అలాంటి వివిధ కులాలకు చెందినటువంటి సమూహం బలమైనటువంటి శక్తిగా ఉండి కూడా రాజకీయాలను శాసించలేకపోతున్నటువంటి పరిస్థితుల్లో Pawan Kalyan ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతారని అంతా ఆశించారు. అందుకు తగ్గట్టుగా Pawan Kalyan అడుగులు ఉంటాయని ఊహించారు. దానికోసమే Pawan Kalyan వెంట సమీకృతమయ్యారు, పవన్ కళ్యాణ్కి అండగా నిలబడ్డారు, Pawan Kalyan ఏం చెప్పినా దానికి అనుకూలంగా పనిచేశారు. కానీ ఇప్పుడు Pawan Kalyan అందుకు విరుద్ధంగా సాగుతూ మరొక 15 ఏళ్ల పాటు Chandrababu నాయకత్వమే ఉండాలి, అది రాజకీయ వ్యూహమా మరో కారణమా, ఏమైనప్పుడు కూడా Chandrababu నాయకత్వానికి పూర్తిగా మద్దతుగా పనిచేస్తూ అనుకూలంగా వ్యవహరిస్తూ ఇక ఈ రాష్ట్రంలో కాపు నాయకత్వాన్ని బలపరిచే దానికోసం ఉన్న అవకాశాల్ని Pawan Kalyan వదిలేసుకుంటున్నారా అనేటువంటి ప్రశ్న మొదలవుతుంది. ఈ ప్రశ్నలు, ఈ అనుమానాలు, ఇలాంటి సందేహాలు బలపడితే మాత్రం అది పవన్ కళ్యాణ్కి ఏ రకంగానూ ప్రయోజనం చేకూర్చదు. అదే సమయంలో కాపులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అంతా ఏకపక్షంగా మద్దతు ఇస్తున్నటువంటి నేపథ్యంలో కాపు కులానికి కూడా ఇది ఏ మాత్రం ఉపయోగపడేటువంటి వ్యవహారం కాదు. ఇలాంటి సందర్భంలో Pawan Kalyan ఏం చేస్తారు? కాపు కులం తమ నాయకుడి మీద ఇన్నాళ్లుగా పెట్టుకున్నటువంటి నమ్మకం విషయంలో ఏ రీతిలో సాగుతుంది? ఇలాంటి అనేక అనేక అంశాలు ఇప్పుడు ముందుకు రాబోతున్నాయి. వీటన్నిటికీ సమాధానం JanaSena అధ్యక్షుడిగా ఉన్నటువంటి Pawan Kalyan ఇవ్వాల్సిన అవసరం ఉంది. Pawan Kalyan పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి అలాంటి బాధ్యత ఆయన నెరవేరుస్తారా? పూర్తి రాజకీయ నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా, బలమైనటువంటి నాయకుడిగా ఎదిగేందుకున్నటువంటి అవకాశాలన్నింటినీ ఆయన ఉపయోగించుకుంటారా?
2024లో 21 సీట్లతో రెండో పెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి తరుణంలో, ఇదొక బలమైనటువంటి శక్తిగా ఎదిగేందుకు ఒక అడుగు పడినటువంటి తరుణంలో దాన్ని ఉపయోగించుకుని ఆయన మరిన్ని అడుగులు వేయడానికి సిద్ధమవుతారా? లేకుంటే Chandrababu ప్రయోజనాలు కాపాడేందుకు అనుగుణంగా తన దగ్గర సత్తా లేదని చేతులెత్తేస్తారా? ఇదే ఇప్పుడు తేలాల్సినటువంటి అంశం.